మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri ఎన్ఆర్ఐ హాస్పిటల్ సమీపంలో ఈరోజు రాత్రి ఏర్పాటు చేసినటువంటి ఓ సాంస్కృతిక కార్యక్రమంలో మహిళలు వేసినటువంటి ఉత్సాహభరితమైన స్టెప్స్ అందరిని ఆకట్టుకుందని చెప్పాలి. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మహిళలకు త్రీ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఐజీ రవికృష్ణ ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి విజయవాడ మహిళా సంఘం నాయకురాలు గద్దె అనురాధ మాట్లాడుతూ, మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మంత్రి నారా లోకేష్ గారి నియోజకవర్గం, మరి ముఖ్యంగా mangalagiriలో కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. mangalagiri అంటేనే అందరూ గుర్తొచ్చేది చేనేత శారీస్. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎక్కువ మంది మహిళలు చేనేత శారీస్ ధరిస్తూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారని చెప్పవచ్చు. మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని త్రీ కే రన్ పూర్తయిన అనంతరం మహిళలతో ఫ్యాషన్ షో కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క రంగంలో కూడా తను ఆసక్తిని కనబరుస్తూ ప్రతిభను పెంచుకుంటూ అన్ని రంగాలలో దూసుకుపోతూ ఉంది. మరి ఈ రోజున ముఖ్యంగా ఈ mangalagiriలో మరి ఆ తల్లి భువనమ్మ, నిండుకుండ లాంటి భువనమ్మ కుమారుడైన మరి నిలువెత్తు నాయకుడుగా ఎదగటానికి కారణం కూడా మేము సగర్వంగా చెప్తాము, మన తల్లి భువనమ్మ పెంపకంలో మరి బ్రహ్మాండంగా ఈ రోజున ఒక నాయకుడుగా నారా లోకేష్ గారు మరి నియోజకవర్గంలో ఇక్కడ ఇంతమంది తల్లులని వీళ్ళందరినీ కూడా ఆనర్ చేయటానికి, ట్రిబ్యూట్ చేయటానికి, తల్లుల్ని ట్రిబ్యూట్ చేయటానికి ఇక్కడికి రప్పించటం, ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయటం, మరి అంతేకాకుండా ఎంతో ఉత్కృష్టమైన చేనేత పరిశ్రమని మరి చేనేత కార్మికులందరినీ కూడా పైకి తీసాంటి ఎన్నో కార్యక్రమాలను చేసి అమ్మలని మరింత ప్రోత్సహించటానికి, మహిళల్ని మరింత ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం చేయటం. మళ్ళీ దీనిలో రెండు విభిన్న కోణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజున దేశంలో రెండు విభిన్న కోణాలు. ఒక కోణం ఏంటంటే ఒకవైపున మరి అందాల పోటీలు జరుగుతూ ఉన్నాయి, మరొక వైపున చూస్తే యుద్ధంలో మహిళలు కురేషి, అదే అదేవిధంగా రెండో.